श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
బాబా విషయాన్ని విని పిళ్ళే యొక్క కబురును తెచ్చిన దీక్షితుతో నువ్వు నిర్భయంగా ఉండు అని అతనితో చెప్పు. 10 జన్మల వరకు ఎందుకు, మొత్తం 10 రోజులు అనుభవిస్తే చాలు, పరస్పరం కలిసి పంచుకొని అనుభవిద్దామని అతనితో చెప్పు అని అన్నారు. స్వార్థం కానీ పరమార్థం కానీ అథవా మోక్షం కానీ ఇవ్వటానికి సమర్థుణ్ణి నేను ఉండగా అనర్థమైన మరణాన్ని కోరుకుంటున్నావు, ఇదేనా నీ పురుషార్థం? అతన్ని లేపి ఎవరి వీపు పైననో మోసుకుని తీసుకుని రండి. ఈ కర్మభోగాన్ని ఓర్పుతో అనుభవించాలి గాని భయంతో బెంబేలు పడవద్దని అతనికి చెప్పారు. వెంటనే అటువంటి స్థితిలో డాక్టరు పిళ్ళేను మసీదుకు తీసుకొని వచ్చారు. బాబా తమ వెనకనున్న తలగడను తీసి తమ చేత్తో అతనికి ఇచ్చారు. తమకు కుడివైపు ఫకీరు బాబా కూర్చునే చోట తలగడను ఉంచి, దీనికి ఆనుకుని ఊరికే కూర్చో, అనవసరమైన చింత పెట్టుకోకు, కాళ్ళు బాగా చాపుకో, దానివల్ల నీకు హాయిగా ఉంటుంది. చేసుకున్న కర్మ అనుభవించకుండా ముగిసిపోదు. ఈ ఉపాయం తప్ప మరో దారి లేదు. ఇష్టాయిష్టాలు, సుఖదుఖాలు, అమృతం లేదా విషం, ఈ ద్వంద్వాలు సంచిత కర్మానుసారం ప్రవాహం వలె వచ్చి పడతాయి. వీనికోసం ఆనందించకూడదు, దుఃఖించకూడదు. కర్మానుసారం వచ్చిన వారిని సహనంతో అనుభవించాలి. అల్లా మాలిక్ జగద్రక్షకుడు. ఎల్లప్పుడూ అతని స్మరణలో ఉండాలి. అన్ని బాధ్యతలను వారే చూచుకుంటారు. తనువు, మనసు, ధనం, వాక్కులతో సహా వారి చరణాలను ఆశ్రయించాలి. నిరంతరం వారి స్మరణలో ఉంటే వారి లీల తెలిసి వస్తుంది. అప్పుడు డాక్టరు పిళ్ళే బాబాతో, నానాసాహెబ్ చందోర్కరు నారకురుపు పైన పట్టీ కట్టాడు, అయినా ఏం తగ్గలేదు అని చెప్పాడు. నానా పిచ్చివాడు, ఆ పట్టీని విప్పేసేయి, లేదా చస్తావు, ఇప్పుడు కాకి వచ్చి పొడుస్తుంది, దానితో నీవు బాగైపోతావు అని బాబా చెప్పారు. అలా మాట్లాడుతున్న సమయంలో అబ్దుల్ ప్రమిదలలో నూనె పోయటానికి పైకి వచ్చాడు. అప్పుడు అకస్మాత్తుగా ఏం జరిగిందంటే, అసలే మసీదు ఇరుకు, పైగా భక్తులు బాగా గుంపులుగా ఉన్నారు. అందులో పిళ్ళై గొడవ. అబ్దుల్కు అడుగు వేయటానికి ఇబ్బందిగా ఉంది. అతడు తన పనిలో మునిగి ఉన్నాడు. అతని దృష్టి ప్రమిదలపైనే మగ్నమై ఉంది. అందువల్ల పిళ్ళే వైపు చూడలేదు. అప్పుడు విచిత్రమైన సంఘటన జరిగింది. అబ్దుల్ మాత్రం ఏం చేస్తాడు?
జరుగుతున్న దానిని ఎవరూ ఆపలేరు కదా. పిళ్ళే కాలు చాచుకొని కూర్చున్నాడు. ఆ కాలిపై అబ్దుల్ కాలు పొరపాటుగా పడింది. పిళ్ళే కాలు అసలే బాగా వాచి ఉంది. దానిపైన అబ్దుల్ కాలు పడగానే ఒక్కసారి బాధతో గట్టిగా కేక వేశాడు. ప్రాణం విలవిలలాడింది. ఆ కేక తలలోకి చొచ్చుకొని పోయింది. బద్ధాంజలుడై బాబాతో దీనంగా మొరపెట్టుకోసాగాడు. దానిని వినండి. నార కురుపులు పగిలి చీము కారసాగింది. పిళ్ళే చాలా బాధపడ్డాడు. ఒకవైపు ఏడుస్తూ మరోవైపు పాడసాగాడు. కరం కర్ మేరే హాల్ పర్ తూ కరీం, తేరా నామ్ రెహమాన్ హై ఔర్ రహీం, తూ హీ దోనో అలం కా సుల్తాన్ హై, ఆలం కా సుల్తాన్ హై, జహా మే నుమాయా తేరీ షాన్ హై, ఫనా హోనే వాలా హై సబ్ కరో బార్, రహనూర్ తేరా సదా ఆకాష్ కార్, తూ ఆషిక్ కా సదా మత తగార్ హై. దయామయ, నీ పేరు కరుణామూర్తి. నా స్థితిని గని నన్ను కరుణించు. రెండు ప్రపంచాలకు నీవే మహారాజువి. నీ మహిమ ప్రపంచంలో వ్యాపించి ఉంది. ప్రపంచ వ్యవహారాలన్నీ ముగిసిపోయినా నీ మహిమ శాశ్వతంగా ఉంటుంది. నీవు ఎల్లప్పుడూ భక్తులకు సహాయకారివి. పిళ్ళే కాలిపోటు ఆగి ఆగి వస్తుంది. అతని ప్రాణం వికలమైపోతుంది. బాగా నీరసపడిపోయాడు. అదంతా సాయిబాబా యొక్క లీల అని అర్థమైంది. చూశారా, భావు బాగైపోయి పాడసాగాడు అని బాబా అన్నారు. పిళ్ళే బాబాను ఇంకా ఆ కాకి వచ్చి పొడుస్తుందా అని ప్రశ్నించాడు. అప్పుడు బాబా, నువ్వెళ్ళి వాడాలో సుఖంగా పడి ఉండు. ఇప్పుడు ఇక కాకి పొడవటానికి మరల రాదు. ఇప్పుడు అదేగా వచ్చి వెళ్ళింది, అదేగా నీ కాలు తొక్కింది, అదే పొడిచి పారిపోయింది, నీ నార కురుపుకి మట్టు పెట్టింది. ఎక్కడ కాకి, ఎక్కడి కథ? అబ్దుల్ రూపంలో కాకిని ప్రకటన చేసి బాబా జరగవలసిన దానిని తమ సమక్షంలో జరిపించారు. అలా తమ మాటను నిజం చేశారు. అది మాట కాదు, బ్రహ్మలిఖితం. కర్మను కూడా అడ్డగించగలరు. త్వరలోనే బావుకు బాధ తగ్గి హాయిగా అనిపించింది. విభూది లేపనం, విభూది సేవనం, ఇదే ఔషధం. ఇదే అనుపానంతో 10వ రోజు ఉదయం రోగం నిర్మూలమైంది. కురుపులో నుండి సన్నని తీగల్లాంటి బ్రతికి ఉన్న పురుగులు బయటకు వచ్చాయి. దుర్భరమైన బాధ తగ్గి దుఃఖం అంతమైంది. ఈ చమత్కారానికి పిళ్ళే ఆశ్చర్యపోయాడు. బాబా యొక్క ఉదార చర్యకు అతని నయనాల నుండి ప్రేమాశ్రువులు స్రవించాయి. పిళ్ళే అక్కడే బాబా చరణాలని కౌగులించుకున్నాడు.
అతని కంఠం గద్గదమై అతని నోట మాట పెగలలేదు. మరొక అనుభవాన్ని చెప్పి ఇక్కడికి విభూది ప్రభావాన్ని ముగిస్తాను. భక్తి భావాలను అనుసరించి అనుభవాలు కలుగుతాయి. ఇదే ఈ గ్రంథం యొక్క సారం. ఒకసారి మాధవరావు యొక్క తమ్మునికి కష్టం వచ్చినప్పుడు విభూదితో అతని ఆపద తొలగింది. ఇటువంటి విభూది ప్రభావాన్ని నేను ఎంతని వర్ణించను? గ్రంథి జ్వరం మొదలగు అన్ని రోగాలకు అటువంటి అత్యంత ఉత్కృష్టమైన ఔషధం మరొకటి లేదు. సావుల్ విహీరు వద్ద ఉన్నప్పుడు బాపాజీ భార్యకు జ్వరం వచ్చింది. ఆమె తొడపై గడ్డరాగా బాపాజీ చాలా ఆందోళన పడ్డాడు. భయంకరమైన రాత్రి సమయంలో భార్య ఆవేదనను చూచి బాపాజీ భయపడిపోయాడు. అతని ధైర్యం సడలిపోయింది. ఆ రాత్రికి రాత్రి భయంతో వణికిపోతూ పరుగున షిరిడీకి వచ్చి అన్నతో వృత్తాంతాన్నంతా చెప్పాడు. 2 గడ్డలు లేచాయి. ఆమె జ్వరంతో కాలిపోతోంది. చాలా బాధపడుతూ ఉంది. నాకు మంచి లక్షణాలేవీ కనిపించడం లేదు. వచ్చి నీ కళ్ళతో చూడు అని చెప్పాడు. బాపాజీ దీనంగా చెప్పగా మాధవరావు కూడా భయాందోళనలు కలిగాయి. నోరు ఎండిపోయింది. మనసు నిలకడగా లేదు. మాధవరావు తెలివిగలవాడు కనుక గడ్డలు అనగానే అతనికి విషయం అర్థమై అధురు పుట్టింది. గ్రంథి జ్వరం, ప్లేగు ప్రాణాంతకమని అందరికీ తెలిసిందే. శుభకార్యమైన అశుభకార్యమైన, మంచి పని అయినా చెడు అయినా ముందు సాయిబాబాను సంప్రదించటం షిరిడీలో పరిపాటి. భక్తుల కష్టాలను తొలగించేది వారే కనుక వారు చెప్పినట్లుగా ఆచరించటం అలవాటు. అటువంటి ఎన్ని అనుభవాలను వర్ణించగలం? ఆ పద్ధతిని అనుసరించి మాధవరావు ముందుగా బాబాకు సాదరంగా నమస్కారం చేసి, జయ జయ సాయినాథ, అనాథులమైన మమ్ము అనుగ్రహించండి. ఇప్పుడు ఈ కష్టం ఎందుకు? లేని చింత పుట్టుకొచ్చింది. మిమ్ముగాక వెళ్ళి వేరే ఎవరిని యాచించను? బాబా, ఆ స్త్రీని ఆశీర్వదించి ఆమె బాధను నివారించండి. ఈ కష్టాన్ని తొలగించండి. మీరు తప్ప మాకు సాయం చేసేవారు ఎవరున్నారు? దుర్భరమైన జ్వరాన్ని ఉపశమింపచేసి మీ మాటను నిలబెట్టుకోండి అని వేడుకొని వెళ్ళడానికి అనుమతిని కోరాడు. బాబా అతనితో, ఈ అపరాత్రి నీవు వెళ్లకు, విభూతిని ఇచ్చి పంపు అని చెప్పారు. అల్లా మాలిక్ మన తండ్రి. ఏ జ్వరమైనా ఎటువంటి గడ్డ అయినా దానంతటా అదే తగ్గిపోయి తప్పక హాయి కలుగుతుంది. రేపు తెల్లవారగానే సావుల్ విహీరుకు వెళ్ళిరా. ఇప్పుడు వెళ్ళాలని ఆరాటపడకు, ఇక్కడే నిశ్చింతగా ఉండు. రేపు వెళ్ళిరా, అనవసరంగా దుఃఖపడకు. విభూదిని రాసుకుని భక్తిగా సేవిస్తే చాలు, ఎందుకు భయపడటం అని చెప్పారు. బాబా మాటలను విని బాపాజీ భయపడ్డాడు. అతనికి నిరాశ కలిగింది. మాధవరావుకు మూలికల ఆకుల వైద్యం తెలుసు, కానీ ఇప్పుడు అవేవీ ఉపయోగపడవు. ఒక్క సాయిబాబా అనుగ్రహం తప్ప ఔషధాలు తగ్గించలేవన్న రహస్యాన్ని మాధవరావు బాగా ఎరుగును.
కనుక బాగా ఆజ్ఞను శిరసావహించి విభూదిని పంపించి తాను షిరిడీలోనే నిశ్చింతగా ఉన్నాడు. బాపాజీ మాత్రం నిరాశతో వెళ్ళిపోయాడు. భార్య శరీరానికి విభూతిని రాసి కాస్త నీళ్ళలో కలిపి కడుపులోకి త్రాగించగా బాగా చెమటలు పట్టి ఆమె నిద్రపోయింది. మరునాడు సూర్యోదయం అయ్యేసరికి ఆమెకు ప్రాణం బాగా కుదుటపడింది. జ్వరం లేదు, విషపు గడ్డలు లేవు. బాపాజీకి ఆశ్చర్యం కలిగింది. ఇక్కడ మాధవరావు నిద్రలేచి శుభ్రంగా ముఖం కడుక్కుని సావుల్ విహీర్ వెళ్ళటానికి బయలుదేరి బాబా దర్శనానికి మసీదుకు వచ్చాడు. బాబా పాదాలకు సాష్టాంగ వందనం చేసి విభూతిని ఆశీర్వాదాన్ని తీసుకొని అక్కడ నుండి బయలుదేరాడు. మసీదు మెట్లు దిగుతుండగా బాబా, శ్యామా వెంటనే తిరిగి వచ్చేసేయ్, అక్కడ ఆలస్యం చేసే అవసరం లేదు అని ఆజ్ఞాపించటం వినిపించింది. రెండు గడ్డలతో తమ్ముని భార్య బాధను ఎలా భరిస్తుందో ఏమో, ఎంతో వేదన పడుతూ ఉండాలి, ఎంత తపన పడుతూ ఉందో అని మాధవరావు దారి పొడవునా మదన పడసాగాడు. బాబా వెంటనే వచ్చేయమని ఎందుకు అన్నారు, వారు ఏదో సూచించినట్లు ఉంది అని ఆందోళన పడుతూ మాధవరావు గబగబా వెళ్ళాడు. సావుల్ విహీరు చేరుకోగానే ధైర్యం కాలేదు. కానీ గడపలో అడుగు పెట్టగానే అతనికి చమత్కారం కనిపించింది. గత రాత్రి గ్రంథి జ్వరంతో ఉన్న స్త్రీ పొయ్యి మీద టీ తయారు చేస్తూ ఉంది. ఆ విపరీత పరిస్థితిని చూచి మాధవరావు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఈమె రోజులాగే పనులు చేస్తూ ఉండే తన బాపాజీతో అనగా, బాపాజీ, ఇదంతా నిజంగా బాబా విభూది యొక్క అద్భుత చర్య అని చెప్పాడు. నేను రాగానే విభూది నీరును త్రాగించాను, శరీరమంతా బాగా రాశాను. వెంటనే చెమటలు పట్టి సుఖంగా నిద్రపోయింది. తెల్లవారగానే చక్కగా లేచి కూర్చుంది. గడ్డలు జ్వరంతో సహా మాయమయ్యాయి. ఇదంతా సాయి యొక్క మహిమ అని చెప్పాడు. ఆ పరిస్థితిని చూసి శ్యామకు వెంటనే తిరిగి వచ్చేయి అన్న సాయి మాట గుర్తుకు వచ్చి ఆశ్చర్యపోయాడు. అతడు అక్కడికి వెళ్ళకముందే కార్యం చెక్కబడింది. అక్కడ టీని తీసుకుని మాధవరావు తిరిగి వచ్చేశాడు. ముందుగా మసీదుకు వెళ్ళి బాబా చరణాలకు నమస్కరించాడు. దేవా, ఏమిటి నీ ఈ లీల? మనసులో ఆందోళన కలగజేస్తావు, కూర్చున్న చోట సుడిగుండాలను లేపుతావు, మరల శాంతింపచేసేది కూడా నీవే అని అన్నాడు. అందుకు బాబా, కర్మ తంత్రం యొక్క గతి అతి గహనమైనది, దానిని గమనించు. నిజంగా నేను ఏమీ చేయను, చేయించను. అనవసరంగా కర్తృత్వాన్ని నా తలపై వేస్తారు. విధివశాత్తు జరిగే కర్మలకు నేను సాక్షిభూతుణ్ణి మాత్రమే. చేసేవాడు చేయించేవాడు అనంతుడైన ఆ ఒక్క పరమేశ్వరుడే. ఆ ఒక్కడే కరుణామయుడు. నేను దేవుణ్ణి కాను, ఈశ్వరుణ్ణి కాను, పరమేశ్వరుణ్ణి కాను, అనల్ హక్ను కాను. నేను యదే హక్ పరమేశ్వరుని స్మరించేవాణ్ణి, అల్లాకు విశ్వాసపాత్రుడైన దాసుణ్ణి. అహంకారం లేకుండా పరమేశ్వరుని యందు కృతజ్ఞతా భావంతో ఆ దేవునిపై భారం వేసిన వారి లక్ష్యం నెరవేరుతుందని జవాబిచ్చారు. ఇటువంటిదే ఒక ఇరానీ వ్యక్తి యొక్క గొప్ప అనుభవాన్ని వినండి. పసిబిడ్డ అయిన అతని కుమార్తె మాట గంట గంటకు ఆగిపోతుండేది. ప్రతి గంటకు నోటి నుండి నురుగ కక్కుతూ మూర్ఛ వచ్చి అక్కడికక్కడే వంగిపోయి విలవిలలాడుతూ తెలివి తప్పి పడిపోయేది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదీ ఫలించలేదు. అతని మిత్రుడు అతనికి విభూది యొక్క మహిమను గూర్చి వర్ణించి, రామబాణం వంటి ఇటువంటి విచిత్రమైన ఔషధం ఎక్కడా ఉండదు. ఇక ఏమీ ఆలస్యం చేయకుండా పార్లేకు వెళ్ళి దీక్షితుని విభూతిని ఇమ్మమని అడుగు. అతని వద్ద ఉంటుంది, సంతోషంగా ఇస్తాడు. రోజూ భక్తి శ్రద్ధలతో సాయిబాబాను స్మరించుకొని ఆ విభూతిని కొంచెం త్రాగించితే మూర్ఛపోయి జబ్బు నయమవుతుందని చెప్పాడు. అట్లే ఆ వ్యక్తి దీక్షితుని వద్ద నుండి విభూతిని అడిగి తెచ్చి నిత్యం నియమంగా ఆ అమ్మాయికి తాగించగా ఆమె ఆరోగ్యం కుదుటపడింది. అలా గంట గంటకు గాబరా పడుతున్న మూర్ఛ బాధ విభూతితో వెంటనే ఉపశమింపజేసి 7 గంటలకు వచ్చేది. కొంతకాలానికి జబ్బు పూర్తిగా నయమైంది. హార్దియా దగ్గర ఒక గ్రామంలో వృద్ధుడైన ఒక గృహస్థుడు ఉండేవాడు. అతడు మూత్రపిండంలోని రాళ్ల వ్యాధితో చాలా బాధపడేవాడు. ఈ వ్యాధి శస్త్రచికిత్సతో తప్ప వేరే విధంగా నివారణ అవదు కనుక ఎవరినైనా శస్త్రచికిత్స ప్రవీణుని చూచుకో అని జనం చెప్పారు. ఏం చేయాలో తోచక రోగి చాలా దుఃఖిస్తూ ఉండేవాడు. బాధను భరించలేక రోగి శరీరం కృశించిపోయి మరణానికి దగ్గరయ్యాడు. శస్త్రచికిత్సకు రోగికి ధైర్యం అవసరం, కానీ అతనికి ధైర్యం లేదు. దైవవశాత్తు అతని దుష్కర్మ ముగిసిపోయింది. ఆ వింతను వినండి. ఇక్కడ ఇలా ఉండగా సాయిబాబా భక్తుడైన ఆ ఊరి ఇనాందారు ఊరికి వచ్చాడు. అతని వద్ద బాబా విభూది ఎల్లప్పుడూ ఉంటుందని అందరికీ తెలుసు. రోగి బంధువులు వచ్చి అతనిని విభూతిని కోరారు. ఆ ఇనాందారు విభూతిని ఇవ్వగా దానిని కుమారుడు నీటిలో కలిపి తండ్రికి తాగించాడు. అంతే, 5 నిమిషాలు గడిచాయో లేదో విచిత్రం జరిగింది. విభూది ప్రసాదం శరీరంలో పడగానే మూత్రపిండంలోని రాయి కదిలి వెంటనే మూత్రద్వారం నుండి బయటకు జారిపోయి రోగికి బాధ తగ్గింది. ముంబై పట్టణంలోని ప్రభు కాయస్థ జాతికి చెందిన ఒక గృహస్థుడు ఉండేవాడు. అతని భార్య ప్రసవ సమయంలో ప్రతిసారి బాధపడుతుండేది. ఎన్నో ప్రయత్నాలు ఉపాయాలు చేసినా ఏ ఒక్కటి ఉపయోగపడలేదు. ఆ స్త్రీ ప్రాణం పోతున్నట్లుగా తపించిపోతుండేది. అక్కడ శ్రీరామ మారుతి అన్న పేరుతో బాగా ప్రసిద్ధి చెందిన సాయి భక్తుడు ఉండేవాడు. అతని సలహాతో ఆ గృహస్థుడు షిరిడీకి బయలుదేరాడు. ప్రసవ సమయం వచ్చినప్పుడు దంపతులు ఇద్దరూ దిగులు పడేవారు. షిరిడీలో అయితే నిర్భయంగా ఉండొచ్చు అని ఒకరికి వారు నిర్ణయించుకున్నారు.
జరగవలసింది ఏదో జరగని, అయితే అది బాబా సన్నిధిలో జరగని అని బాబా వద్ద ఉండాలని దృఢ సంకల్పం చేసుకుని షిరిడీకి వచ్చారు. అలా ఆ దంపతులు షిరిడీలో ఎన్నో నెలలున్నారు. సాయిబాబా సాంగత్యం, పూజలు, అర్చనలు ఆ దంపతులకు ఆనందాన్ని కలిగించాయి. కొంతకాలం గడిచాక ప్రసవ సమయం సమీపించింది. ఆ కష్టం ఎలా తొలగుతుందా అని వారికి దిగులు పట్టుకుంది. అట్లే కొన్ని రోజులు అయ్యాక ప్రసవించే రోజు వచ్చింది. ఆ స్త్రీ గర్భాశయ ద్వారం మూసుకొని పోవడంతో అందరికీ చింత పట్టుకుంది. ఆ స్త్రీకి ప్రసవ వేదన ఏం చేయాలో ఎవరికీ ఏమీ తోచలేదు. అందరూ బాబాను నోరారా ప్రార్థించసాగారు. ఒక స్త్రీ బాబాను స్తుతిస్తూ గ్లాసులోని నీటిలో విభూదిని కలిపి ఆమెకు తాగించింది. నిమిషాలు 5 గడిచాయో లేదో స్త్రీ ప్రసవ వేదన నుండి బయటపడింది. అయితే ఆమె గర్భంలోనే బిడ్డ ప్రాణం పోయింది. అది గర్భస్థ శిశువు ప్రారబ్ధం. ఆమెకు మరలా గర్భం కలుగుతుంది. కానీ ఆ స్త్రీ ప్రసవం భయం నుండి బయటకు పడింది. ఆమె ఏ బాధ లేకుండా ప్రసవించింది. పెద్ద గండం గడిచిపోయింది. చింత తీరింది. తరువాతి అధ్యాయం ఇంతకంటే మధురమైనది. దీనిని విన్న శ్రోతల కోరిక తీరుతుంది. ఎక్కువగా కుతూహలం చూపే దురలవాటు తొలగిపోయి భక్తి నాటుకుంటుంది. మాది నిరాకార ఉపాసన. మేము ఎవరికీ శిరసు వంచము, దక్షిణ వగైరాలు ఇవ్వము అని బాగా నిశ్చయించుకొని బాబాను చూడగానే శరీరాన్ని వారి పాదాలపై పడవేసి దక్షిణను కూడా సమర్పించటం చమత్కారం కదూ. ఇటువంటి ఉత్తమమైన కథలను వింటే భక్తి ప్రేమలు కలిగి ప్రాపంచిక దుఃఖాలు ఉపశమిస్తాయి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రలో విభూది మహిమను 34వ అధ్యాయం సంపూర్ణం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।